హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలో వచ్చేసరికి లక్ష్మీ, సరస్వతి, లలిత అమ్మవారు, శంకు చక్రాలు, అదేవిధంగా మనకి నక్షి డిజైన్ దియాసు, గీ పాట్స్, డెకారో ఐటమ్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, లలిత అమ్మవారు ఐడల్స్ అండి. ఇవన్నీ కూడా మనకి లోటస్ డిజైన్లో మనకి లోటస్ పైన కూర్చుని ఉన్నారు చూడండి అమ్మవార్లు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వచ్చాయండి. మనకి 4 ఇంచెస్లో అయితే వస్తాయి. మనకి 3D అనేసరికి ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. చాలామంది అడుగుతున్నారండి మనకి లక్ష్మీ ఐడల్స్ కూడా. చూడండి ఎంత చక్కగా ఉన్నారో ఈ అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. 4 ఇంచెస్ అండి. మనకి వెయిట్ ప్రకారం ప్రైసెస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. మనకి ఈ ఐడల్ వచ్చేసరికి 1500 పడుతుందండి లక్ష్మీ అమ్మవారు. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. చక్కగా చూడండి, ధనవర్షం కురిపిస్తున్నట్టుగా మనకి పూర్ణకుంభంతో కూర్చుని ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి సరస్వతి అమ్మవారండి, సేమ్ ఫినిషింగ్లో వచ్చింది చూడండి ఎంత చక్కగా ఉందో. హంస కానీ ఇదంతా చూడ కార్వింగ్ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 1450 అండి. మనకి వెయిట్ ప్రకారం ప్రైజులు అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారండి. చూడండి, ఒక చేతిలో చెరుకుగడ, ఒక చేతిలో పుష్పంతో కూర్చుని ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. లలిత అమ్మవారు కూడా చూడండి నవ్వు మొహంతో ఎంత చక్కగా ఉన్నారో. ఈ ఐడల్ వచ్చేసరికి 1300 అండి. కొంచెం వెయిట్ తక్కువలో వస్తుందండి. మనకి 3 ఐడల్స్ కూడా సేమ్ హైట్లో అయితే వచ్చండి, 4 ఇంచెస్లో అయితే ఉంటాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి ఐడల్స్ అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు చూడండి. ఈ ఐడల్ కూడా మనకి 4 ఇంచెస్లో వస్తుందండి. స్వామివారి ఫేస్ కానీ అమ్మవారు కానీ ఈ శంకు చక్రాలు ఇవన్నీ చూడండి ఎంత క్లియర్గా వచ్చిందో. మనకి ఈ ఐడల్ కూడా ప్రైస్ వచ్చేసరికి 1450 పడుతుందండి. ఈ ఐడల్ కూడా మనకి ఓన్లీ 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి స్మాల్ సైజు ఎంత క్యూట్గా ఉన్నారో, చాలా చక్కగా ఉంది. నవ్వు మొహంతో ఉన్నారు చూడండి కృష్ణయ్య, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. ఈ ఐడల్లో మనకి ఇంచెస్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్లో అయితే వస్తుంది. వెరీ క్యూట్ అండి. 850 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాధాకృష్ణ ఐడల్స్ అండి. చూడండి మనకి సాలిడ్లో వస్తుంది. ఓన్లీ 950 రూపీస్ పడుతుందండి ఈ ఐడల్. చాలా బాగుంది. మనం ఎవరికైనా గిఫ్ట్ కింద తీర్చుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి పార్టీస్కి అదిని. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచ్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. 950 రూపీస్ అండి రాధాకృష్ణ.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవిందనామం అండ్ శంకు చక్రాలండి. ఇవి 3 కూడా ఈ విధంగా వస్తున్నాయి చూడండి. మనకి స్టాండ్ మోడల్ వచ్చి మనకి 3Dలో వస్తున్నాయండి. వర్క్ చూడండి, ఇదంతా కూడా మనకి రాయల్ వర్క్లో వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. గోవిందనామం అండ్ శంకు చక్రం అండి, చాలా బాగున్నాయి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 950 రూపీస్ పడుతుందండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. 2 ఇంచెస్ పైన వస్తున్నాయి. మనకి లెంత్ కూడా చూసుకుంటే 1.5 ఇంచ్ వరకు వస్తుంది. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 950 అండి. ఫినిషింగ్ వైజ్ అయితే ఎంత చక్కగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ 3 కలిపి శంకు చక్ర గోవిందనామం ఒకే స్టాండ్ పైన వచ్చిందండి. ఇవి కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఫినిషింగ్ అంతా కూడా మనకి ప్యూర్ బ్రాస్లో 3Dలో వస్తున్నాయండి. 850 రూపీస్ పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చింది, చాలా బాగుంది. అదేవిధంగా మనకి హ్యాంగింగ్స్ అండి, మనం పూజా డోర్స్ పెట్టుకోవడానికి ఇవి కూడా 3Dలో వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి వర్క్ అంతా కూడా. శుభలాభండి. మనకి ఈ విధంగా 2 వస్తాయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం స్క్రూకి పెట్టేసుకోవచ్చండి. శుభలాభండి, చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడాని. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అండి. ఓన్లీ 1450 అండి. మనకి ఈ విధంగా 3 బెల్స్ వచ్చాయి చూడండి. కింద వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ క్యూట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లో కూడా అడుగుతున్నారండి లక్ష్మీ అమ్మవారి ఐడల్స్. చూడండి స్మాల్ సైజ్ అండి. ఓన్లీ మనకి ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 400 పడుతుందండి ఐడల్. ఎంత చక్కగా ఉందో చూడండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా చూడండి స్మాల్ సైజ్లో మనకి లక్ష్మీ అమ్మవారి దగ్గరికి సరిపోతాయండి. మనకి 1 ఇంచు హైట్ వస్తాయండి. 1.5 ఇంచెస్ లెంత్ అయితే వస్తాయి. మనకి ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 600 అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ మనకి గోమాత ఐడల్స్ చాలా మంది అడుగుతున్నారు చూడండి. స్మాల్ సైజ్ అయితే వచ్చాయి ఇప్పుడు గోమాత ఐడల్స్. మనకి ఫినిషింగ్ ఎంత చక్కగా ఉందో. 550 రూపీస్ అండి గోమాత ఐడల్. వెరీ క్యూట్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా బాగుంది పూజా రూమ్స్లో అది పెట్టుకోవడానికి అది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బుద్ధ ఐడల్స్ అండి. స్మాల్ సైజు ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి ఈ ఐడల్లో. మనకి 2 ఇంచెస్లో అయితే వస్తుంది. వచ్చేసరికి లక్ష్మీ బాలాజీ దీపాలండి. ఇవైతే చాలా మంది అడిగారు, ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి ఎంత చక్కగా ఉన్నారో మనకి స్వామివారు లక్ష్మీ అమ్మవారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగా వస్తుంది మనకి కార్వింగ్ వచ్చేసరికి. కింద డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. 1450 రూపీస్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 3 ఇంచెస్ వరకు వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే ఉద్దరణలు వచ్చాయండి. చూడండి, మనకి ఈ విధంగా వస్తుంది. ఎంత క్యూట్గా ఉందో. 3D అనేసరికి మనం ఇవి ఏకహారతి కింద కూడా యూస్ చేసుకోవచ్చండి కావాలంటే. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది 500 అండి. నెక్స్ట్ ఇది ఒక ఉదాహరణ అండి. మనకి ఏకహారతి కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇది ఏకహారతిలా ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో. పైన ఈ విధంగా పికాక్స్ వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది డిజైన్. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఇది 950 రూపీస్ పడుతుందండి. మనకి స్మాల్ సైజ్ అయితే ఓన్లీ 500 అండి. చాలా బాగున్నాయి, న్యూ మోడల్ అండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య దీపారాధనకి దియాస్ అండి. ఇవి సాలిడ్గా వెయిట్ ఎక్కువలో వస్తాయండి, చాలా చక్కగా ఉంటాయి. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువలో కొంచెం సైజ్ కూడా పెరిగాయండి. మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి 900 అండి. చాలా వెయిట్లో స్ట్రాంగ్గా వస్తున్నాయండి. షార్ట్ మోడల్లో చాలా మంది అడుగున్నారు. మనకి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే ఒక 5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. మనకి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 900 అండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్లో పికాక్ దియాస్ వచ్చాయి చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. మనకి పికాక్ వచ్చేసి మనకి పికాక్ దియా పట్టుకున్నట్టుగా వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉందో. ఇవి సింగిల్ దియాసే యూజ్ చేసుకోవాలండి. మనకి సింగిల్ దియా మోడల్ వచ్చింది చూడండి. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుందండి పికాక్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 530 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. మీరు పేరు కింద తీసుకుంటే 1060 అవుతుందండి. ఇవి సింగిల్గానే వస్తాయండి మనకి మోడల్ వచ్చేసరికి. ఇందులోనే ఇది ఇంకొక మోడల్ అండి. మనకి పికాక్ పైన వస్తుందండి దీపం చూడండి. మనకి ఈ విధంగా 5 ఒత్తులు వేసుకునేలా వస్తుంది. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి 550 అండి. ఈ 2 మోడల్స్ అయితే వచ్చాయండి. మీరు ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి, ఇలాగే పెట్టుకోవాలి సెట్ కింద కూడాని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లో దియాస్ అండి. బిగ్ సైజు అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇందులో కూడా 2 సైజెస్ ఉన్నాయి, క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకి ఒక సైజు వచ్చేసరికి మిడిల్ వన్ వచ్చేసరికి మనకి పై వరకు చూసుకుంటే మనకి ఒక 12 ఇంచెస్ పైన వస్తుందండి. ఒక 12.5 ఇంచెస్ వరకు వస్తుంది. అవి మనకి ప్రైస్ వచ్చేసరికి మిడిల్ వన్వి 3800 పడుతున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, హెవీ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మనకి ఈ సైడ్వి మనకి ఒక 14 ఇంచెస్ వరకు వస్తాయండి. 13.5 14 ఇంచెస్ వరకు వస్తాయి. చాలా చక్కగా ఉన్నాయి. ప్రైస్ బిగ్ సైజ్ వచ్చేసరికి 4200 అండి. మనకి దియా లోతు కూడా చాలా చక్కగా వస్తుందండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి, హెవీ వెయిట్ వస్తాయి. మనం వరలక్ష్మి వ్రతాలకి అది కూడా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. బిగ్ సైజు 4200 అండి. తర్వాత సైజ్ వచ్చేసరికి 3800 అండి.
నెక్స్ట్ ఈ ఐడల్స్ పెట్టుకునే స్టాండ్లు కూడా 3 సైజెస్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇది స్మాల్ సైజ్ అండి, 300 పడుతుంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అయితే వస్తుందండి. తర్వాత సైజ్ అండి 350 రూపీస్ పడుతుందండి. ఇది మనకి 3.5 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి చూడండి 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 450 అండి. టోటల్ ఈ విధంగా 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గీ పాట్స్ వచ్చాయి చూడండి. నక్షి డిజైన్లో మనకి ఎంబోజ్ డిజైన్లో అయితే వచ్చాయి. 3 ప్యాటర్న్స్ వచ్చాయండి. 1 by 1 చూపిస్తాను. ఇవన్నీ కూడా ఒకే ప్రైస్లో అయితే వచ్చాయి మనకి. చూడండి, ఈ విధంగా స్పూన్ వస్తుంది అండ్ బౌల్ వస్తుందండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 5.5 ఇంచెస్ హైట్ వరకు, పై వరకు చూసుకుంటే 5.5 ఇంచెస్ అండి. ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఒక 4 ఇంచెస్ హైట్లో అయితే వచ్చిందండి. 850 రూపీస్ అండి. ఏదైనా ఒకే ప్రైస్ అండి. మనకి మోడల్ని బట్టి చూడండి, మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చండి. ఇది రౌండ్ మోడల్ వచ్చి చాలా బాగుందండి. వెరీ క్యూట్ అండి. మనకి టేబుల్ పైన అది పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. స్పూన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. లోతు కూడా ఎక్కువ వస్తుందండి. మనకి ఒక 250 ml గీ అయితే పడుతుందండి. ఇది ఒక మోడల్ అండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ చూడండి. ఈ మోడల్ కూడా చాలా చక్కగా ఉంది. చాలా క్యూట్గా ఉన్నాయండి ప్రతిదీ కూడాని. ఈ డిజైన్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఏదైనా సరే మనకి 850 రూపీస్ పడుతుందండి. చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ 3 ప్యాటర్న్స్ అయితే న్యూగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఫ్లవర్ వైజ్ పెట్టుకోవడానికి పాట్స్ అండి. మనం ఇవి కలసం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. న్యూ మోడల్ వచ్చాయండి మనకి. లీవ్స్లా వచ్చాయి చూడండి. పైన ఎంత చక్కగా ఉన్నాయో. మనం ఫ్లవర్స్ అది కూడా పెట్టుకోవచ్చండి పూజలు చేసుకున్నప్పుడు అది కూడా, లేదంటే homedecor కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1400 పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ పాట్స్లో ఇవి ఒక మోడల్ అండి. చూడండి, మనకి డిజైన్ కూడా పైన మనకి పికాక్ అది వచ్చి ఎంబోజ్ డిజైన్లో వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయో. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1300 పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇవి కూడా మనకి ఒక 5.5 ఇంచెస్ వరకు ఉన్నాయండి. స్ట్రాంగ్ అండి ఇవి, లైట్ వెయిట్ అయితే కాదు, చాలా స్ట్రాంగ్గా వెయిట్లో వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్లో ట్రేస్ అయితే వచ్చాయండి. చూడండి, మనకి స్క్వేర్ షేప్లో అయితే వచ్చాయి. ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి పికాక్ వస్తుందండి మిడిల్లో వచ్చేసరికి, చాలా బాగున్నాయి. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి 3 సైజెస్ అయితే వచ్చాయి. 700 పడుతుందండి. ఇది వచ్చేసరికి మనకి ఒక 8 ఇంచెస్ అయితే వస్తుందండి పొడవు వచ్చేసరికి. వెడల్పు వచ్చేసరికి మనకి 6.5 ఇంచెస్ అయితే వస్తుంది.
700 అండి. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంకా బిగ్ సైజ్ మాట అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది మనకి ఇంచెస్ వచ్చేసరికి బిగ్ సైజు 10 ఇంచెస్ అయితే వస్తుందండి. 10.5 ఇంచ్ వరకు వస్తుంది, ఇంచుమించుగా 10.5 11 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఒక 8.5 ఇంచెస్ వస్తుందండి. ఇది సెకండ్ సైజ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 850 అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. చూడండి బిగ్ సైజు చాలా చక్కగా వచ్చింది. మనకి బిగ్ సైజు పూజా రూమ్స్లో యూజ్ చేసుకోవడానికి సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. 12 ఇంచెస్ అయితే వస్తుందండి బిగ్ సైజు. మనకి ఈ వెడల్పు చూసుకుంటే 9.5 ఇంచెస్ వస్తుంది. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 950 అండి. ఈ విధంగా 3 సైజెస్ అయితే వచ్చాయండి. చూడండి ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. న్యూ మోడల్ అండి ఇవి.